ఈ లెన్స్ కార్ట్ కు సంబంధించి పదిహేను వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మందికి ఉపాధి కలిగేయాలని మొన్న నాలుగు నెలల క్రితం మరి మా ఎండి గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు దాదాపు యాభై ఎకరాల స్థలాన్ని లెన్స్ కార్ట్ కి కేటాయింపు చేయడం జరిగింది. మరి కేటాయింపుతో పాటు వేగవంతంగా పనులు చేయాలని ఇక్కడ ఉన్న మన కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారితో పాటు జిల్లా రెవెన్యూ యంత్రాంగం, మా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కు సంబంధించిన అధికారులు మన ఒక ప్రోయాక్టివ్గా పనిచేస్తూ ఇంత తొందరలో మరి భూమి పూజ చేయటం అనేది చాలా సంతోషం. ఈ ప్రాంత వాసులకు సంబంధించి ప్రధానంగా నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను, రంగారెడ్డి జిల్లా మరి ఇక్కడ కూడా ఈ ఈరోజు రావిరాలకు సంబంధించిన పెద్దలందరికీ, భూమి కోల్పోయిన రైతు సోదరులకి మీ అందరూ చేసిన త్యాగం ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వనరులు పెంచడానికి మీరు నిజంగానే ఒక పెద్ద హృదయంతో ముందుకొచ్చి నా భూమి పరంగా ఒక పరంగా ప్రభుత్వం నష్టపరిహారం కల్పిస్తా ఉన్నప్పటికీ మీరు చేసిన ఔన్నత్యాన్ని ఈరోజు గుర్తు చేసుకుంటూ ఎవరైతే ఈ భూమి కేటాయింపుకు సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ విషయంలో ముందుకొచ్చిన రైతు సోదరులందరికీ కూడా న్యాయం చేయాలని దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి సమస్య పరిష్కారం కాలేదు. భూమి కోల్పోయిన రైతాంగ సోదరులకి వారికి సైట్లు అలాట్ చేయాలని అనేక సందర్భాల్లో మన ఆనాడు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా చేసిన ప్రయత్న భాగంలో అప్పటికి కాకుండా నిజంగానే ఇక్కడున్న స్థానిక నాయకులకు, ప్రత్యేకంగా మా లక్ష్మారెడ్డి గారికి వారి చొరవతో ఈ రోజు భూమి కోల్పోయిన రైతు సోదరులందరికీ కూడా ఈ రోజు వారికి ఇళ్ల స్థలాల గురించి కేటాయింపు చేయడం జరుగుతా ఉన్న సందర్భాన్ని కూడా పురస్కరించుకొని మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.